ప్రసంగి పదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. ప్రసంగి పది పన్నెండు. జ్ఞాని నోటి మాటలు ఎలాగుంటాయంటే ఇంపుగా ఉంటాయి, అనగా వినసొంపుగా ఉంటాయి. జ్ఞానుని నోటి మాటలు వినసొంపుగా ఇంపుగా ఉంటాయి. మీ భార్యతో మీరు మాట్లాడేటప్పుడు మీ మాటలు ఇంపుగా ఉండాలి. ఉండాలంటే నీకు జ్ఞానం ఉండాలి. మీ భర్తతో మీరు మాట్లాడేటప్పుడు మీ మాటలు ఇంపుగా ఉండాలి. ఉండాలంటే మీకు జ్ఞానం ఉండాలి. మీ తల్లితో మీరు మాట్లాడేటప్పుడు, మీ తండ్రితో మాట్లాడేటప్పుడు మీ మాటలు ఇంపుగా ఉండాలి. ఉండాలంటే మీకు జ్ఞానం ఉండాలి. జ్ఞానము లేకపోతే నీవు బుద్ధిహీనుడివి, నువ్వు బుద్ధిహీనురాలివి. ఆ విధంగా బుద్ధిహీనత ఉన్నటువంటి వాని నోరు వానినే మృంగివేయును. బుద్ధిహీనత వాని నోరు వానినే మృంగివేయును, ధనత్వం వానినే మింగివేయును. అంటే నేను ఒక చాక్లెట్ ఇస్తాను, దాన్ని మీరు తినేస్తారు. నేను రెండు పప్పులు ఇస్తాను, తినేస్తారు, మింగేస్తారు. మింగబడింది జీర్ణాశయంలోకి వెళ్ళి కొద్ది కాలమైన తర్వాత బహిర్భూమిలోకి వెళ్ళిపోతాది. ధనత్వం బుద్ధిహీనుడు మాట్లాడే మాటల ద్వారా వాడంతకు వాడే విసర్జించబడతాడు. Waste, is a waste fellow, is a waste fellow. ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ useless, worthless, hopeless, wasteless, waste. దయచేసి గమనించాలి, నువ్వు ఎవరికి ఉపయోగపడవు. హోప్లెస్, నీ మీద ఎవరు నిరీక్షణ పెట్టుకోరు. దయచేసి గమనించాలి, ఏ ప్రయోజనం లేదు నీ ద్వారా. నో హోప్స్ అట్ ఆల్, ఏమీ ప్రయోజనం లేదు నీ ద్వారా. బుద్ధిహీనత నిన్ను మింగేశాది. ఇప్పుడు నువ్వు బుద్ధిహీనంగా మాట్లాడతావు, బుద్ధిహీనంగా చూసి నిన్నేది మింగాదో దానితో నువ్వు మాట్లాడతావు, బుద్ధిహీనంగా మాట్లాడతావు, బుద్ధిహీనంగా చూస్తావు, బుద్ధిహీనంగా వింటావు, బుద్ధిహీనంగా ప్రవర్తిస్తావు. కానీ నీకు తెలియలేదు అది, నీకు తెలియలేదు అది. నువ్వు బాగా బుద్ధిహీనురాలు, బుద్ధిహీనుడు అనే మాట నీకు తెలియలేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, జ్ఞాని మాటలు ఇంపుగా ఉంటాయి, వినసొంపుగా ఉంటాయి. ఒక్కొక్కసారి నువ్వు మాట్లాడేటప్పుడు నీ భర్త చెప్పు చెప్పు అన్నాడా, నోరు మూసుకొని ఉండు అన్నాడా? ఒకసారి నువ్వు మాట్లాడే మాటలు మీ తల్లిదండ్రులు చెప్పు చెప్పు అన్నారా, ఇంకా చాలు నోరు మూయి అన్నారా? ఓసారి నీ భార్య చెప్పే మాటలు చెప్పమ్మా చెప్పమ్మా అన్నారా, చాలు నోరు మూయి అన్నారా? ఇంపుగా ఉండాలి.
ఎప్పుడు నీకు జ్ఞానం ఉంటే నీ మాట ఎదుటి వ్యక్తికి ఇంపుగా ఉంటుంది. హల్లెలూయా. దయచేసి గమనించాలి, ఇంపుగా ఉంటుంది. జ్ఞానము లేకపోతే నీ మాట బుద్ధిహీనంగా వస్తుంది. నీ బుద్ధిహీనతే నిన్ను మింగేస్తుంది. ఇప్పుడు బుద్ధిహీనత కడుపులో నీవున్నావు, బుద్ధిహీనత కడుపులో నీవున్నావు. మాట బుద్ధిహీనత, ప్రవర్తన బుద్ధిహీనత, చూపులు బుద్ధిహీనమైనవి, ఆలోచనలు బుద్ధిహీనమైనవి, తలంపులు బుద్ధిహీనమైనవి, ఒక్కటి కూడా జ్ఞాన సంబంధమైనవి కాదు. చాలా మంది ఆ రీతిగా బుద్ధిహీనత చేత మింగివేయబడి బుద్ధిహీనతతో సంసారం చేస్తూ ఉన్నారు. బుద్ధిహీనతతో బతుకుతూ ఉన్నారు భర్త దగ్గర, బుద్ధిహీనతతో భార్యతో బతుకుతున్నారు భర్తలుగా, పిల్లలు బుద్ధిహీనంగా బతుకుతున్నారు. బుద్ధిహీనులు వృద్ధిలేకి రారని ఆమోసు చెప్తాడు. బుద్ధిహీనులు వృద్ధిలేకి రారు. ఈ బుద్ధిహీనత పోవాలంటే ఏం చేయాలంటే పశ్చాత్తాపపడాలి, పశ్చాత్తాపడాలి. బైబిల్ సెలవిస్తుంది, వానికి బుద్ధి తెలిసి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట నేను పాపము చేశాను, ఇక మీదట నీ ఇంట నేను కుమారుడుగా కాక ఒక పనివానిగా నన్ను ఉంచుకోనండి, పట్టడన్నం నాకు పెట్టండి. It's practising. పశ్చాత్తాపాన్ని ప్రాక్టీస్ చేశాడు. కొన్ని వందల మైళ్ళ నుండి నా తండ్రికి మాట చెప్పాలి, తండ్రి నేను పరలోకానికి విరోధంగా నీ ఎదుట పాపం చేశాను. తన ప్రతి వ్యక్తి పశ్చాత్తాపాన్ని ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్, ఆ లైఫ్లో ఆ ప్రాక్టీస్ ఉండాలి ప్రతిరోజు కూడాను. ఆ పశ్చాత్తాపం నీకు లేకపోతే బుద్ధిహీనత లోపలే నువ్వు ఉన్నట్టు అది నేను మింగేశాది. బుద్ధిహీనంగా చూస్తావు, బుద్ధిహీనంగా మాట్లాడతావు, బుద్ధిహీనంగా ప్రవర్తిస్తావు, బుద్ధిహీనంగా అన్ని బుద్ధిహీనమైన కార్యాలే. నీ ద్వారా ఎవరికి ఇంపైన మాటలు లేవు, సంతోషం ఉండదు నీ ద్వారా, ఎవరికి సంతోషం ఉండదు. నేను బైబిల్ ఎత్తుకొని ప్రపంచం అంతా తిరగచ్చు, నా ద్వారా ఎవరికి సంతోషం ఉండదు. Because కారణం బుద్ధిహీనత నన్ను మింగేశాది. మీరే ఆలోచించండి. మీ భర్తతో జ్ఞానముగా మాట్లాడుతున్నారా? ఆయన విని ఇంకా రెండుసేపు ఏమైనా చెప్పు అన్నాడా? చాలు నోరు ముయ్ అన్నాడా? నీ కుమారుడితో జ్ఞానంగా మాట్లాడావా? నాయనా చెప్పండి అని అన్నాడా? చాలు నోరు ముయ్ అన్నాడా? నీ భర్త, నీ భార్య, కుటుంబం ఆలోచించండి. నీ కుటుంబంలోనే నీవు జ్ఞానంగా లేకపోతే బయట పోయి నువ్వు బుద్ధిహీనంగా ఏం చెప్పగలవు, ఏం చేయగలవు? మనం అనుకోవచ్చు, ఓ మేము చాలా టాలెంటెడ్, మేము చాలా భక్తిపరులు, మేము చాలా నీతిమంతులు, మేము వీరాది వీరులు, సూరాది సూరులని అనుకోవచ్చు. అయితే లేదు, బుద్ధిహీనత నిన్ను మింగివేశాది.
బుద్ధిహీనత నిన్ను మింగేశాది. ఎవ్వరు చెప్పినా ఈ బుద్ధిహీనుడు వినడు. ఎంత చెప్పినా వినడు. ఎంత ఎంత చెప్పినా బుద్ధిహీనురాలు వినదు. అంత బుద్ధిహీనంగానే ప్రవర్తిస్తా. ఎప్పుడు ఈ బుద్ధిహీనత నుండి విడుదల పొందుతుందో తెలుసా? నీవు పశ్చాత్తాపడినప్పుడు. పశ్చాత్తాపడినప్పుడు తండ్రికి ఆ కొడుకు ఎంత దూరంలో ఉన్నాడు తెలుసా? పర్షియా దేశంలో ఉన్నాడు. ఐదు వందల మైళ్ళ దూరంలో కొడుకున్నాడు, ఐదు వందల దూరంలో తండ్రి ఉన్నాడు. ఇప్పుడు పశ్చాత్తాపము అక్కడ ప్రారంభమై అయ్యాది. ఐదు వందల మైళ్ళ దూరంలో. Is practicing every day and every minute. ప్రభా, నేను పరలోకానికి విరోధముగా మా తండ్రి ఎదుట నేను పాపం చేశాను, నన్ను క్షమించండి తండ్రి. నేను నీ ఇంట కుమారుడుగా కాదు, పనివాడుగా ఉంటాను, పట్టెడు అన్నం పెట్టండి. ఐదు వందల మైళ్ళు నడుచుకుంటూ పశ్చాత్తాపాన్ని ప్రాక్టీస్ చేశాడు, ప్రాక్టీస్ చేశాడు. ఈ రోజున పశ్చాత్తాపం నీకు కలగలేదంటే దాని అర్థం బుద్ధిహీనత నిన్ను మింగేశాది, బుద్ధిహీనత నిన్ను మింగేశాది. ఎవ్వరు చెప్పినా ఎంత చెప్పినా ప్రయోజనం ఉండదు ఇంకా. అయితే దాని నుండి విడుదల రావాలి. విడుదల రావాలంటే ఈరోజు ఆయన పాదాల చెంత కన్నీరు కార్చి పరలోకాన్ని చూస్తూ ఎవరి ఎదుట ఏం తప్పితం చేశామో, ప్రభువా నీ ఎదుట, ఫలానా వారి ఎదుట నేను పాపం చేశాను, నా భర్త ఎదుట, నా భార్య ఎదుట, నా పిల్లల ఎదుట, నా స్నేహితుడి ఎదుట, నా బంధువుల ఎదుట నేను తప్పు చేశాను, నన్ను క్షమించు. నీ ఇంట కుమారుడుగా కాదు, పనివానిగా చేర్చుకో. యాజ్ ఏ సర్వెంట్, పనివానిగా నన్ను చేర్చుకో తండ్రి. ఐదు వందల మైళ్ళు ఇది ప్రాక్టీస్ చేస్తూ వచ్చాడు ఆయన. It is not a ordinary thing. ఐదు వందల మైళ్ళు ఇదే చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చాడు. ఒకే ఒక రోజు నువ్వు పశ్చాత్తాపడ్డావు. ఒక్క రోజుతో నువ్వు బుద్ధిహీనత నుండి బయటికి రాలేవు. ప్రతిరోజు every day and every minute, every moment confession, పశ్చాత్తాపం, పశ్చాత్తాపం, పశ్చాత్తాపం. నీ గుండెలో, నీ ఆలోచనల్లో తిరగాలి అది. ప్రభా, నేను ఎక్కడైనా తప్పు చేశానా? ఎక్కడైనా తప్పు మాట్లాడానా? ఎవరి మనసునైనా బాధ పెట్టానా? ఎవరినైనా గాయపరిచానా? అది పరలోకానికి విరోధంగా చేసే పాపమయ్యా. నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు. నేను బ్రతికిన కాలమంతా క్షమాపణని, పశ్చాత్తాపాన్ని ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. నేను బ్రతికిన కాలమంతా కూడా తండ్రి ఇల్లు చేరేటంత వరకు, యేసయ్య ఎదురు నిలబడేంత వరకు, నా తండ్రి నా యేసయ్యని చేరే అంతవరకు నా తండ్రి నా పశ్చాత్తాపాన్ని చూసి ఆయన ఇంటి నుండి పరిగెత్తుకుంటూ వచ్చి వాణ్ణి కౌగిలించుకొని అంటున్నాడు, ఏమీ మాట్లాడద్దు నా కుమారుడా అని మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. తన ప్రేమని చూపెట్టి ఇంకేమీ మాట్లాడద్దు, నేను క్షమించా, దయచేసిరా. క్షమాపణ it is చాలా గొప్ప కార్యం అది. నిన్ను బుద్ధిహీనత నుండి బయటికి రప్పించగల శక్తి క్షమాపణకు ఒక్కదానికే ఉంది. లేకపోతే బుద్ధిహీనతలోనే బ్రతకవలసి వస్తుంది. చచ్చేదాకా బుద్ధిహీనతలోనే బ్రతకాలి. బుద్ధిహీనంగా మాట్లాడతావు, బుద్ధిహీనంగా ఆలోచిస్తావు, బుద్ధిహీనంగా తలస్తావు, బుద్ధిహీనంగా ప్రవర్తిస్తావు, బుద్ధిహీనంగా ప్రతి పని చేస్తావు. ఒక్కటి సక్సెస్ అవ్వదు. ఒక్కటి ఈవెన్ సింగిల్ వర్క్ సక్సెస్ అవ్వదు. నువ్వు చేసే పని అంతా ఫెయిల్యూర్, ఫెయిల్యూర్. దయచేసి గమనించాలి. ఈరోజు దాని నుండి నేను బయటికి రావాలి కాబట్టి నేను పశ్చాత్తాపడాలి. ప్రభువా, పరలోకానికి విరోధంగా నేను పాపం చేశాను, ఫలానా వారి ఎదుట కూడా నేను పాపం చేశాను, నా భర్త ఎదుట, నా భార్య ఎదుట, నా తల్లి ఎదుట, నా తండ్రి ఎదుట, మా ఆఫీసర్ల ఎదుట ఎక్కడ తప్పు చేశావో అది కూడా ప్రభు దగ్గర ఈరోజు పశ్చాత్తాపపడి ప్రార్థిస్తే దేవుడు చేసే కార్యం ఆయన కౌగలించుకొని నిన్ను మింగివేసిన బుద్ధిహీనత నుండి బయటికి నిన్ను తీసి తన ఇంట్లోకి తీసుకెళ్ళి గొప్ప ఆధిక్యతని ఆయన నీకు దయచేస్తాడు. పని వారిని పిలిచాడు, అయ్యా చెప్పండి, వీడు నా కుమారుడు, వీడు తప్పిపోయి చాలా కాలమయ్యాది, వీరిని నేను ప్రేమిస్తున్నాను, వీనికి స్నానం చేయండి, వీనికి కొత్త దుస్తులు తొడగండి, వీనికి ఉంగరం పెట్టండి, వీని చెప్పులు కొత్త చెప్పులు తొడగండి, వీని కొరకు క్రొవ్విన దూడను వధించి విందు చేయండి, మేళతాళాలను పిలిపించండి. హల్లెలూయా. ఊహించనటువంటి ఒక గొప్ప స్థితిలోకి ఆ బుద్ధిహీనుణ్ణి తండ్రి తీసుకొని వెళ్ళాడు. ఈరోజు పశ్చాత్తాప పడితే ఆ మింగివేసిన బుద్ధిహీనత నుండి నా యేసు ప్రభుల వారు కౌగిలించుకుంటే బుద్ధిహీనతలో నుండి నువ్వు బయటకు వచ్చినట్లే. పోగొట్టుకున్న ప్రతి ఒక్కటి, ఈవెన్ ప్రతి ఒక్కటి ఆ దేవుడు తిరిగి నీకు దయచేస్తాడు. అన్న అసూయపడిన ఇరుగు పొరుగు వారు వాడంతా పోగొట్టుకొని వెళ్ళిపోయాడు, మరలా వాడికి ఎందుకు ఇస్తున్నాడని అన్న తండ్రి నువ్వు పోగొట్టుకున్న దానికి డబుల్గా, రెండింతలుగా ఆ కృపగల దేవుడు నీకు దయచేయునుగాక. పశ్చాత్తాపం, పశ్చాత్తాపం.
ఐదు వందల మైళ్ళ నుండి ప్రాక్టీస్ చేస్తూ వచ్చాడు. నీవెంతకాలమైంది ప్రభుని నమ్ముకొని? ఏ రోజైనా పశ్చాత్తాపడ్డావా? ఎప్పుడు ఇతరుల్ని చూసి మాట్లాడడం, ఇతరుల గురించి చెడుగా చెప్పుకోవడం తప్ప. ఈ మధ్యాహ్నం ఆయన పాదాల చెంత మోకరించాలి, ఆయన పాదాల చెంత కన్నీరు కార్చాలి. దయచేసి నన్ను కనికరించు స్వామి, నన్ను కనికరించండి. ఫలానా వారి ఎదుట తప్పు చేశాను, ఫలానా వారి ఎదుట తప్పు చేశాను. నేను జ్ఞానముతో మాట్లాడే మాటలు వారికి ఇంపుగా ఉండాలి, కానీ నా బుద్ధిహీనత ద్వారా చాలా కష్టపెట్టాను తండ్రి, చాలా ఇబ్బంది పెట్టాను ప్రభా చాలా మందిని. నన్ను క్షమించమని ఆయన పాదాల చెంత కన్నీరు కార్చాలి.